వందల ఇరవై ఒకటి. ఝాన్సీ గారి పాట
ఐదు వందల యాభై ఒకటి. సాయి కుమార్.
సాయి కుమార్ నేను కాదు, సాయి కుమార్ గారి పాట ఐదు వందల యాభై ఒకటి.
యాభై ఒకటి. పెంచండి ఎవరో ఒకరు, మినిమం ఒక ఎంతో కొంత.
సాయి కుమార్ గారి పాట ఐదు వందల యాభై ఒక్క రూపాయి.
మీ సాయి సాయి చెప్తున్నారు.
పెంచరా? ఎవరు?
ఆరు వందల యాభై ఒకటి అంట. ఏం పేరమ్మా? ప్రసాద్. దుర్గా ప్రసాద్.
దుర్గా ప్రసాద్ గారి పాట ఆరు వందలు.
ఆరు వందల యాభై ఒకటి.
యాభై ఒకటి.
ఆరు వందల యాభై ఒకటి.
ఏ అచ్చుతా
పవన్ నూట పదహారు నాగేశ్వర ఏడు వందల యాభై ఒకటి.
పవన్ పవన్ గారి పాట ఏడు వందల యాభై యాభై ఒక్క రూపాయి.
యాభై ఒకటి.
బాసు పాడవేంటి?
అచ్చుతా ఏ రా రా ఏ అచ్చుతా రా రావే
పాడు.
పాట ఎనిమిది వందలు. వాసు గారి పాట ఎనిమిది వందలు.
విన్ను నువ్వు పాడు, ఒక పాట
వాసు గారి పాట ఎనిమిది వందలు. ఏది?
ఆ పాట కాదు, పాడమంటే మైక్ పట్టుకొని పాడతావేమోనని.
పాడాలేంటి?
వద్దు బాబు,
చెప్పనా పాట?
పెంచు
వాసు గారి పాట ఎనిమిది వందలు.
చెప్పనా?
పల్లా, నువ్వు పెంచు పల్లా, పెంచు పెంచు.
దేవుడి ప్రసాదం.
ఎనిమిది వందల యాభై ఒకటి ప్రసాద్. ఏం పేరు? ప్రసాద్.
ప్రసాద్ గారి పాట ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయి.
ఇదే మీ అమ్మ ఏంట్రా పాట పాడి వెళ్ళిపోయింది.
ప్రసాద్ గారి పాట ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయి.
అచ్చితా
రూపాయి.
పాడండి పాడండి.
పవన్ గారి పాట తొమ్మిది వందల ఒక్క రూపాయి.
బీబీఆర్ పదహారు పెట్టి
అమ్మ తీసా దూద్. అమ్మ దూద్ తీసా.
అవా లడ్డు వేలం పాట అంటే పాడతావా? కాదు, ఏముంది అచ్చిగారు పాడతారు మీ బదులు. పాడు, ఎంతో కొంత పాడు.
పక్కన పెట్టు, పక్కన పెట్టు.
తొమ్మిది వందల ఒక రూపాయికి వెళ్ళింది పాట.
పాట వెయ్యి ఒక్క రూపాయి.
పెంచండి.
దేవుడి మీద దగ్గర పైగా.
పాడమంటే పాడతారు, గట్టిగా అడిగారు అరుస్తారు మీరు.